హలో అండి, welcome back to my channel housewife lifestyle. చాలా డేస్ అయిపోయింది కదా, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజు వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంకా నాకు సంబంధించిన చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీరు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్, ప్రతి డౌట్కి ఈ వీడియోలో ఆన్సర్ చేశాను అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీకు కూడా చాలా వరకు మోటివేటింగ్గా కూడా ఉంటుందండి. సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, అసలు చాలా డేస్ నుండి ట్రాన్స్ఫర్స్ అయ్యాయి, ట్రాన్స్ఫర్స్ అయ్యాయి అంటున్నారు, కానీ అసలు ఎక్కడికి అయ్యింది, ఏ ఊరికి వెళ్ళారు అన్నది మాత్రం చెప్పట్లేదు అక్క అని చెప్పి అడుగుతున్నారు కదా. సో ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది అన్నది కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఎగ్జామ్ కోసం అని చెప్పేసి యూట్యూబ్ను ఇంకా మీకు చాలా ఇష్టమైన బిజినెస్ను కూడా పక్కన పెట్టి ప్రిపేర్ అయ్యారు కదా, అసలు ఎగ్జామ్ ఎలా రాసారక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో ఎగ్జామ్ ఎలా రాసాను అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా చాలామంది ఏంటంటే అసలు మీ క్వాలిఫికేషన్ ఏంటక్క అని అడుగుతున్నారు. కొంతమంది ఏమో మీరు ఏ సబ్జెక్ట్కి ఎగ్జామ్ రాసారక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. మీ ఈ ప్రశ్నలన్నింటికి కూడా ఆన్సర్ అయితే ఈ వీడియోలో చెప్పేశాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్ఫర్ ఎక్కడికి అయ్యిందక్క అని చెప్పి అడుగుతున్నారు కదా. ట్రాన్స్ఫర్ అయితే మాకు రాయచోటి దగ్గర సంబేపల్లికి అయిందండి. సో సంబేపల్లి మోడల్ స్కూల్ అనమాట మా ఆయన వచ్చేసి. అయితే మేము ఫ్యామిలీ ఉంటున్నది మాత్రం రాయచోట్లోనే ఫ్యామిలీ పెట్టేశాము కాబట్టి రాయచోటి ఈ టౌన్లోనే ఉంటున్నాము. ఇంకా డైలీ మా ఆయన అయితే అప్ అండ్ డౌన్ చేస్తారనమాట. ఇక్కడ రాయచోటి నుండి సంబేపల్లికి 10 కిలోమీటర్స్ అలా ఉంటుందంట. సో మా ఆయన అయితే అప్ అండ్ డౌన్ చేస్తారు. ఇక పిల్లల్ని అయితే ఇక్కడే మాకు దగ్గరలో స్కూల్ ఉంటే స్కూల్లో జాయిన్ చేసాము. అది కూడా గవర్నమెంట్ స్కూలేనండి. సో గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లల్ని అయితే జాయిన్ చేసామన్నమాట. ఎందుకు ఏంటన్నది ఇంకొక వీడియోలో షేర్ చేస్తానులేండి. ఇక ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ఎగ్జామ్ గురించి అడుగుతున్నారు కదా. నిజంగా చాలా thank you అండి. ఇంతమంది అడుగుతారని చెప్పేసి అనుకోలేదు. ఎంతమంది అడిగారో అసలు ఎగ్జామ్ ఎలా రాసారక్క అని చెప్పేసి. కొంతమంది అయితే వాట్సాప్లో కూడా మెసేజ్ చేశారు, అసలు మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉందక్క అని చెప్పేసి. ఎగ్జామ్ డేట్ చెప్పిన తర్వాత చాలామంది ఆల్ the best చెప్పారు. Thank you so much అండి అందరికీ కూడా. మీరందరికీ కూడా గుర్తుపెట్టుకొని మరీ అడిగినందుకు thank you and thank you so much. ఇక ఎగ్జామ్ విషయానికి వస్తే ఎగ్జామ్ పర్లేదండి, బాగానే రాశాను. కాకపోతే ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు మధ్యలో ఒక చిన్న మిస్టేక్ చేశాను. పొరపాట నా కాలు తగులుకొని సిస్టమ్ యొక్క స్విచ్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంకా సిస్టమ్ అయితే ఆఫ్ అయిపోయింది. వెంటనే ఇన్విజిలేటర్స్ని అయితే పిలిచాను. ఇంక వాళ్ళేమో ఆ సిస్టమ్ ఆన్ చేయడానికి ట్రై చేశారు, కానీ అదైతే ఆన్ అవ్వలేదు. మళ్ళీ ఇంకొక సిస్టమ్ అయితే అలాట్ చేశారనమాట. సో దీంట్లో నాకు బాగా టెన్షన్ వచ్చేసింది. ఇప్పుడే టైం సరిపోవట్లేదు, ఇంకా మధ్యలో ఇదొకటి అని చెప్పేసి బాగా టెన్షన్ పడ్డాను. దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇక చివరికి వచ్చేసరికి అసలు ఎగ్జామ్కి టైమే సరిపోలేదు. ఇంకా లాస్ట్ 5 మినిట్స్ ఉందనంగా 15 బిట్స్ అయితే ఆన్సర్ చేయాల్సి వచ్చింది. అసలు కొన్నింటిని అయితే అసలు చదవకుండానే ఆన్సర్ చేశాను. ఇక మ్యాథ్స్ విషయానికి వస్తే 2 బిట్స్ అనమాట. 2 అయితే మాత్రం అవి మెథడ్ ఎలా చేయాలనో తెలుసు, అంతా తెలిసి కూడా నాకు సింప్లిఫికేషన్ చేయడానికి టైం సరిపోక ఆన్సర్ ఏదో ఒకటి పెట్టాల్సి వచ్చింది. అదైతే మాత్రం నిజంగా చాలా బాధ అనిపించింది.
వేరే ఏ సబ్జెక్ట్లో పోయినా అంత బాధపడేదాన్ని కాదేమో, కానీ మ్యాథ్స్లో పోయేసరికి నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకా చూడాలి మరి, ఇంకా రిజల్ట్ మనకు ఇద్దరు పాజిటివ్గా వస్తుందో నెగిటివ్గా వస్తుందో మనమైతే చెప్పలేం కదా. మెరిట్ లిస్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా వస్తుందా రాదా అన్నది కూడా నేను కన్ఫర్మ్గా చెప్పలేను. సో ఓవరాల్గా ఎగ్జామ్ అయితే ఓకే అనిపించింది. బట్ ఏంటంటే ఇంకా కొంచెం టైం ఉంటే మనం పెట్టిన బిట్స్ అన్నీ కూడా ఒకసారి ఏ పెట్టాము ఏంటి అన్నీ ఒకసారి రివైజ్ చేసుకుని ఉంటే బాగుండేదేమో అని చెప్పి నాకు అనిపించింది. చూడాలి మరి. అయితే ఇంకా నేను ఎగ్జామ్ గురించి అయితే తర్వాత ఏం పట్టించుకోలేదండి. ఏదైనా పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏది వచ్చినా సరే దాన్ని ఫేస్ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. సో ఎందుకు ఏంటి అన్నది మీకు ఈ వీడియో చివరిలో ఒక విషయం చెప్తానండి. అసలు మనకి జాబ్ వచ్చినా రాకపోయినా ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాను అన్నది నేను ఈ వీడియో చివరిలో చెప్తాను. మిస్ అవ్వకుండా చూడండి, మీకు కూడా చాలా వరకు యూజ్ అవ్వచ్చు. అసలు ఇలా ఆలోచించడమే మనకు చాలా బెటర్ అండి. చాలా వరకు మన యొక్క టెన్షన్స్ అన్నిటిని కూడా టెన్షన్ ఫ్రీ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎలా ఆలోచిస్తాను ఏంటి అన్నది మీకు అంటే విత్ ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే నేను నా లైఫ్లో కొన్నిటిని ఫేస్ చేయడం వల్ల నాకు ఇది ఇలా అనిపించింది అనమాట. సో మనం ఏదైనా సరే ఒకటి లాస్ అయ్యాము అంటే దానికంటే బెటర్ది మన లైఫ్లోకి వస్తుంది అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకుంటాను. సో ఎందుకంటే నాకు నా విషయంలో చాలా వరకు జరిగింది. ముఖ్యంగా నా పెళ్లి విషయంలో కావచ్చు, నా స్టడీస్ విషయంలో కావచ్చు, మా ఆయన జాబ్ విషయంలో కావచ్చు. దీంట్లో మాత్రం నేను నిజంగా చూసానండి, ఏదైనా ఒకటి మన లైఫ్లో నుండి వెళ్ళిపోతుంది అనుకుంటే అని నేను దానికోసం బాధపడుతున్నంత లోపలే, ఆ బాధ నుంచి తేరుకునే లోపలే దానికంటే బెటర్ వన్ నా లైఫ్లోకి అయితే వస్తుందన్నమాట, వచ్చింది కూడా. సో అందుకని చెప్పేసి ఏదైనా సరే నాకు ఇది రాలేదు అని బాధపడే ముందు ఇంకొకటి ఏదో నాకు బెటర్ది రాబోతుంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. అందుకే నేను ఏది వచ్చినా రాకపోయినా, ఏది మన లైఫ్లోకి లేకపోయినా సరే దానికంటే బెటర్దే వస్తుందిలే అని చెప్పేసి రిలాక్స్ అవుతానన్నమాట. అలాంటిదే ఈ ఎగ్జామ్ కూడా. బై గాడ్ గ్రేస్ ఈ జాబ్ వచ్చిందంటే ఓకే, thanks చెప్పుకుంటాను దేవుడికి. లేదు ఈ జాబ్ రాలేదు అంటే ఓకే, నా లైఫ్ని దేవుడు ఇలా డిజైన్ చేయలేదేమో, ఇంకోలా డిజైన్ చేశాడేమో అని చెప్పేసి నాకు నేను సర్ది చెప్పుకుంటాను. సో ఏదైనా అంతే అండి, బిజినెస్ అయినా సరే, యూట్యూబ్ అయినా సరే, ఇంకేదైనా సరే నాకు అందులో సక్సెస్ వచ్చింది అంటే thanks చెప్పుకుంటాను. లేదు మనకు అందులో సక్సెస్ రాలేదు అంటే ఓకే, ఇలా లేదేమో మన లైఫ్, ఇంకోలా డిజైన్ చేశారేమో దేవుడు అని చెప్పేసి లైట్ తీసుకుంటాను. దేనికి పెద్దగా ఏడవడము, అదే పనిగా కూర్చొని బాధపడ్డము ఇలాంటివి అయితే మాత్రం అస్సలకే చెయ్యను. సో ఏదైనా సరే లైట్ తీసుకుంటాను. లేదంటే ఇంకాస్త మనం కష్టపడాలేమో, ఇంకాస్త కష్టపడితే సక్సెస్ వస్తుందేమో అని చెప్పి అలా ఆలోచించైనా సరే ఇంకాస్త కష్టపడడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఇప్పుడు ఈ జాబ్ రాకపోతే స్టిల్ ఇంకా ట్రై చేస్తూనే ఉంటానండి. వచ్చే వరకు అయితే వదిలిపెట్టాను. వన్స్ ఏదైనా సరే స్టార్ట్ చేసిన తర్వాత అది మన లైఫ్లోకి వచ్చే వరకు అయితే అసలుకే వదిలిపెట్టను అనమాట. సో ఖచ్చితంగా స్టిల్ ట్రై చేస్తూనే ఉంటాను. దీంతో పాటు ప్యారలల్గా గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ ఇప్పుడు రాకపోతే చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇంకా వన్ మంత్లో మనకి రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. అందులో మనం రేస్లో ఉన్నామా లేదా అన్నది కన్ఫర్మేషన్ అయితే వస్తుంది కదా. సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఇక నా క్వాలిఫికేషన్ గురించి అడుగుతున్నారు కదా, నేనైతే డిగ్రీ చేశానండి. డిగ్రీలో ఎంఎస్సిఎస్ గ్రూప్ అనమాట, బీఎస్సీ కంప్యూటర్స్. తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత 1.5 ఇయర్ వచ్చేసి నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్గా జాబ్ అయితే చేశాను. తర్వాత ఇంకా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి తర్వాత ఇంకా ఎలాంటిది లేదండి. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వరకు ఇక వంటింటి కుందేళ్ళు అనమాట. ఇంకా ఇంటి పని, వంట పని వీటితోనే సరిపోయేది, పిల్లల్ని చూసుకోవడంతో పాటు. అసలు ఇంకా వేరే దేనిపైన కూడా అసలు ఆలోచన కూడా వచ్చేది కాదు, వాటితోనే సరిపోయేది. ఇంకా ఎప్పుడైతే మా ఆయనకి జాబ్ వచ్చి మేము ఇంకా కళ్యాణదుర్గం వెళ్ళామో, అప్పుడు వెళ్ళిన తర్వాత పిల్లలు స్కూల్లో జాయిన్ అయిన తర్వాత అగైన్ నేను నా కెరియర్ని అయితే స్టార్ట్ చేశాను. అసలు ఎందుకు ఖాళీగా ఉంటున్నాను, ఎందుకు ఇంత టైం వేస్ట్ చేస్తున్నాను, అనవసరంగా మొబైల్ చూసుకుంటూ ఎందుకు వేస్ట్ చేస్తున్నాను అని చెప్పేసి నా గురించి నేను ఆలోచించి ఇంకా నెక్స్ట్ ఏదైనా చెయ్యాలి, ఏదైనా స్టార్ట్ చేయాలి అన్న థాట్తో ఫస్ట్ అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఈ యూట్యూబ్ గురించి అయితే ఐడియా వచ్చింది. ముందైతే అసలు యూట్యూబ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలీదు. ఛానల్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఎడిటింగ్ ఎలా, సో ఏది బేసిక్ నాలెడ్జ్ కూడా లేదనమాట. ఫస్ట్ అయితే ఛానల్ క్రియేట్ చేసుకోవడం మా ఆయనతోటి చెప్పించుకున్నాను. బేసిక్ ఎడిటింగ్ కూడా ఆయనతోటే చెప్పించుకున్నాను. తర్వాత ఇంకొక్కొక్కటే చిన్న చిన్నగా థంబ్నెయిల్ క్రియేట్ చేయడము, ఎడిటింగ్, వాయిస్ ఓవరు, ప్రతిదీ కూడా ఓన్గానే ఇంకా మొబైల్స్లో చూసుకుంటూ నేర్చుకోవడం అలవాటు చేసుకున్నాను. అలా కంప్లీట్గా అయితే ఇంకా యూట్యూబ్ గురించి కంప్లీట్గా తెలిసిన తర్వాత నాకంటూ ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందనమాట. ఓకే, వీడియోస్ నేను కూడా చేయగలను అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే మీలో నా ఛానల్ ఫస్ట్ నుండి చూస్తున్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. అసలు ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఫేస్ కనిపించకుండానే వీడియోస్ తీసేదాన్ని. అంత భయం అనమాట. అసలు కెమెరా ముందుకు రావాలి అంటేనే భయము. అలాంటి దాన్ని ఓకే ఇంకా ఇందులోకి వచ్చిన తర్వాత ఇంకా ఎలాగైనా సరే మనము ఇందులో చెయ్యాలి, ఇదే మన కెరియర్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ కెమెరా ముందుకి రావడం స్టార్ట్ చేశాను. అలా చిన్న చిన్నగా ఇంకా వ్లాగ్స్ వీడియోస్ చేయడం అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. మొత్తానికైతే ఇప్పుడు ఇంకా 11.5K సబ్స్క్రైబర్స్తో ఉన్నాను. ఇంకా ఇప్పటి నుంచి ఇంకాస్త కాన్సన్ట్రేట్ చేసి మంచిగా యూట్యూబ్ని అయితే గ్రోత్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. అక్క ఓన్లీ డిగ్రీ చేసిన నువ్వు డిఎస్సికి ఎలా రాస్తున్నావు, బీఈడి కానీ డిఎడ్ కానీ ఏదో ఒకటి ఉండాలి కదా డిఎస్సి రాయాలి అంటే అని అనుకుంటున్నారా? చెప్తానండి, అక్కడికే వస్తున్నాను. నేను 2022లో అంటే నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తున్న టైంలో ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే టీటీసీ చేయమని చెప్పారు. మా పెళ్ళైన తర్వాత అప్పుడే చెప్పారు బీఈడి చేస్తావా అని చెప్పేసి. కాకపోతే అప్పట్లో నేనే విల్లింగ్గా లేను. సో రికార్డ్స్ రాయాలి, ఇంకా ఇంట్లో పని, పిల్లలతో అప్పుడు కుదరదులేండి అని చెప్పేసి బీఈడి చేయడానికి ఒప్పుకోలేదు. ఇక ఇప్పుడు పిల్లలు 2022లో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకప్పుడు టీటీసీ అయితే చేశానన్నమాట.
సో నేను టీటీసీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడే ఫస్ట్ టెట్ అయితే నోటిఫికేషన్ వదిలారు. సో అప్పుడు ఫస్ట్ టెట్ అయితే రాశానమాట. అప్పుడు వచ్చేసి నాకు టెట్లో ఫస్ట్ టైం రాసినప్పుడు 83 మార్క్స్ అయితే వచ్చాయి. ఇక నెక్స్ట్ రాసినప్పుడు, నెక్స్ట్ టైం టెట్ రాసినప్పుడు అయితే 111 అయితే స్కోర్ వచ్చాయి అనమాట. ఓకే, పర్లేదు. ఈ స్కోర్ వచ్చిన తర్వాతనే మనం కొంచెం ఓకే ఇంకొంచెం ఫోకస్ చేసాము అంటే ఓకే ట్రై చేయొచ్చు అని చెప్పేసి నా మీద నాకు కొంచెం హోప్ అయితే వచ్చింది. సో అలా కొంచెం ఫోకస్డ్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిఎస్సి పైన కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చిందనమాట. సో అదండి నా క్వాలిఫికేషన్కి సంబంధించి. ఇంకా టెట్ స్కోర్ కూడా అడిగారు కదా, సో పనిలో పని అది కూడా చెప్పేశాను. సో ఇంకా బిజినెస్ గురించి అడుగుతున్నారు, అక్క బిజినెస్ ఏమైంది, బిజినెస్ పక్కకు పెట్టేశారా లేదంటే మళ్ళీ రీస్టార్ట్ చేస్తామన్నారు, ఎగ్జామ్ అయిపోయి కూడా చాలా డేస్ అవుతుంది మళ్ళీ రీస్టార్ట్ చేయట్లేదు అంటున్నారు. సో నిజంగా బిజినెస్ అయితే నేను ఆఫ్టర్ ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డే నుండే బిజినెస్ పైన ఫుల్ ఫోకస్ చేయాలి అనుకున్నానండి. కాకపోతే అనుకోకుండా ఈ ట్రాన్స్ఫర్స్ ఒకటి వచ్చేసాయి కదా, మొత్తం నా ప్లాన్స్ అన్నీ కూడా తలకిందులు చేసేసాయి. ఇక ఈ యొక్క ట్రాన్స్ఫర్స్తోనే ఇంకా ఆల్మోస్ట్ 2 వీక్స్ వరకు ఫుల్ బిజీ అయిపోయాను. ఇక్కడ నుండి అక్కడికి షిఫ్ట్ అవ్వడము, అక్కడ నుంచి మళ్ళీ వేరే ఇంటికి మార్చుకోవడము, అవన్నీ ప్యాక్ చేసుకోవడము, సర్దుకోవడంతో ఫుల్ ఇంకా టైర్డ్ అయిపోయి నాకైతే ఫుల్ కోల్డ్, కాఫ్, జ్వరము అన్నీ వచ్చేసాయి. ఇక హెల్త్ నుండి మళ్ళీ రికవర్ అయ్యే లోపల మళ్ళీ 1 వీక్ అయితే టైం పట్టింది. సో ఆల్మోస్ట్ వీటన్నిటితోనే 3 వీక్స్ అయితే టైం వేస్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడేమో బిజినెస్ మళ్ళీ స్టాక్ తెప్పిస్తాను అంటే వెయిట్ చెయ్యి, ఇంకా రిజల్ట్ వరకు ఎలాగో 3 వీక్స్ అయిపోయింది కదా, ఇంకో 3 వీక్స్ ఉంటే రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి మా ఆయన అంటున్నారు. సో ఇంకా చూడాలి మరి. అయితే బిజినెస్ మాత్రం ఆపేసే ప్రసక్తే లేదండి. మనకి జాబ్ వచ్చినా రాకపోయినా సరే, ఒకవేళ వచ్చినా సరే ఖచ్చితంగా బిజినెస్ అయితే మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను, అందులో డౌటే లేదు. ఎందుకంటే బిజినెస్ అన్నది నాకు చాలా చాలా అవసరం అండి. ఇప్పుడు నేనున్నటువంటి ఫినాన్షియల్ పొజిషన్కి ఖచ్చితంగా బిజినెస్ అన్నది నాకు చాలా అవసరం అనమాట. కాబట్టి బిజినెస్ అయితే ఇంకొకటి నేను అనుకున్నటువంటి స్టేజ్కి వెళ్ళాలి కదా. అసలు బిజినెస్లో నేను ఒక గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్ వరకు నేను రీచ్ అవ్వాలి కదా. రీచ్ అవ్వకుండానే దాన్ని మధ్యలో ఎలా స్టాప్ చేస్తాను చెప్పండి. సో కాబట్టి బిజినెస్ అయితే స్టాప్ చేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాత అయినా సరే, ఇంకా ఏదైనా పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఎలా వచ్చినా సరే, జాబ్ వచ్చినా రాకపోయినా బిజినెస్ మాత్రం డెఫినెట్గా నేను రీస్టార్ట్ చేస్తాను, అందులో డౌటే లేదు. సో మీరు మాత్రం నాతో కనెక్షన్లో ఉంటూనే ఉండండి. మీకు కూడా మంచి మంచి ఆఫర్స్తో శారీస్ అయితే డెఫినెట్గా తీసుకొస్తాను. ఈవెన్ ఇంట్లో శారీస్ చేస్తున్న వాళ్ళకి కూడా మీరు మంచి ప్రైస్కి మంచి మార్జిన్తో సేల్ చేసుకున్న విధంగానే శారీస్ అయితే తీసుకొస్తానండి. సో కాబట్టి మీరు కూడా మన ఛానల్ని అయితే మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి. మీకు కూడా మంచి ఆఫర్స్తో శారీస్ అయితే తెస్తాను. అందరం కలిసి బిజినెస్లో మంచి సక్సెస్ అయితే చూద్దాము. సో ఇదన్నమాట ఈ నాకు సంబంధించి మీరు అడిగినటువంటి రిపీటెడ్గా అడుగుతున్నటువంటి కొన్ని ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆన్సర్స్. ఇంకా ఏమైనా సరే మీకు డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే బిజినెస్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగండి, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానన్నమాట.
వీడియో మొత్తం మీ గురించి చెప్పడానికే సరిపోయింది. అసలు వీడియోలో ఏం చేస్తున్నారో చెప్పలేదేంటక్క అనుకుంటున్నారా? వీడియోలో అయితే బటర్ నాను, బటర్ చికెన్ అలాగే పలావ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా బటర్ నాన్కు పిండి కూడా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇక తీరా పలావ్ చేద్దామని చూస్తే గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సిలిండర్ కూడా లేదు. ఇంక ఈ రోజుకి మా ఆయనతో చివాట్లు మాత్రం తప్పవు. వీడియో నచ్చితే లైక్ చేయండి.